జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము నలభై మూడవ శ్లోకం. కామాత్మానః స్వర్గపరాః జన్మ కర్మ ఫలప్రదాం క్రియా విశేష బహుళాం భోగైశ్వర్య గతిం ప్రతి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఉపనిషత్ సారాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. పరమాత్మ చెబుతూ ఉన్నాడు ఇలాగ, అర్జునా, కోరికలు నెరవేర్చుకోవటం కోసం ప్రాపంచికమైనటువంటి, భౌతికమైనటువంటి, శారీరకమైనటువంటి కోరికలు నెరవేర్చుకోవటం కోసం వాటికి సంబంధించినటువంటి కర్మలను చేయటములోనే కొంతమంది వారి ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. అందులోనే వారు మునిగిపోయి ఉంటారు. అయితే వారు ఈ శరీరము తర్వాత కూడా మోక్షాన్ని కోరుకోరు. వారు క్షుద్రమైనటువంటి, క్షణికమైనటువంటి, అశాశ్వతమైనటువంటి సుఖాలను, స్వర్గాదిలోక సుఖాలనే కోరుకుంటూ ఉంటారు. అదే మాకు సర్వస్వము అన్నట్టుగా వారుంటారు. అర్జున, ఆయా కోరికలను నెరవేర్చుకోవటము కోసము వారు చేసేటటువంటి కామ్యకర్మలు వారి శరీరాన్ని కూడా బాగా ఆయాసపరుస్తూ చేస్తారు. అలా వారు కామ్యకర్మలు చేయటం వల్ల ఫలితాలు వస్తాయి. అయితే ఆ ఫలితాలను అనుభవిస్తారు. అనుభవించడానికి మళ్ళీ పుడతారు. పుట్టిన తర్వాత మళ్ళీ చేస్తారు. మళ్ళీ ఆ వాటిని అనుభవించడానికి మళ్ళీ పుడుతూ ఉంటారు. ఇలాగా కామ్యకర్మలను చేయటములో నిమగ్నమై ఉన్నటువంటి వారు ఈ సంసార చక్రములోనే గిరగిరా తిరుగుతూ ఉంటారు. ఇక శారీరక సుఖాలనే వారు పొందుతూ వాటి కోసమని ఆయా కర్మలను చేయటం కోసమని సంపాదిస్తూ ఉంటారు. సంపాదించిన దానిని కామ్యకర్మలు చేయటం కోసమే వినియోగిస్తూ ఉంటారు. ఈ విధంగా ఈ సంసార చక్రములోనే నిమగ్నమైపోయి ఉంటారు ఈ కామ్యకర్మలను చేసేటటువంటి వారు అంటూ శ్రీకృష్ణ పరమాత్మ అశాశ్వతమైనటువంటి సుఖము కంటే శాశ్వతమైనటువంటి సుఖమే శ్రేయస్కరమని, అదే ఈ జీవితానికి లక్ష్యము కావాలి అని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ భగవానుని యొక్క ఉపదేశ సారాన్ని మనసారా భావన చేస్తూ స్వామి పలికినటువంటి అమృతవాక్కులను మనము కూడా పలికే ప్రయత్నం చేద్దాం. కామాత్మాన స్వర్గపరాః జన్మ కర్మ ఫలప్రదాం క్రియా విశేష బహుళాం భోగైశ్వర్యగతిం ప్రతి. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శర్యాతి మహారాజు యొక్క కుమార్తె సుకన్య అశ్వినీ దేవతల యొక్క అనుగ్రహము చేత యవ్వనములో ఉన్నటువంటి చ్యవన మహర్షిని మళ్ళీ తాను పొందింది. ఆ తర్వాత అశ్వినీ దేవతలు చ్యవన మహర్షి ఆజ్ఞ తీసుకొని వారి వారి విమానములలో స్వర్గానికి వెళ్ళిపోయారు. అట్లా కొంతకాలం గడిచిన తర్వాత శర్యాతి మహారాజు ఒక యజ్ఞాన్ని చేయటం కోసమని చ్యవన మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. ఆ ఆశ్రమానికి వచ్చి సుకన్యను చూశాడు, తన కూతురు. అయితే సుకన్య ప్రక్కనే ఒక సుందరుడైనటువంటి యువకుణ్ణి కూడా చూశాడు. ఆ సుకన్య వచ్చి తండ్రి గారికి నమస్కరించింది. కానీ శర్యాతి తన కూతురును ఆశీర్వదించలేకపోయాడు. ఎందుకని? ఆ ప్రక్కనే ఉన్నటువంటి సుందరమైన యువకుణ్ణి చూసి శర్యాతి తన కూతురుతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. కథం మతి తే అవగత అన్యథా సతాం కులప్రసూతే కులదూషణం తు ఇదం బిభర్షి. ఓ సుకన్య, ఇదేం పని చేశావు నువ్వు? నీ భర్తను అంధుడని వృద్ధుడని వదిలి అతన్ని వంచించి వేరొకరితో ఉంటున్నావా? ఇది మన వంశానికే కళంకము కదా. నిన్ను కన్నటువంటి మా వంశము, నిన్ను చేపట్టినటువంటి చ్యవనుని వంశము కూడా నశించిపోతుంది కదా. ఇట్లాంటి పని ఎట్లా చేశావు అని శర్యాతి కుమార్తెతో అనగానే ఆ కుమార్తె సుకన్య తన తండ్రి యొక్క పరుషమైనటువంటి వాక్కులను విని నవ్వి ఉవాచ తాత జా మాత తవైష భృగునందనః. ఓ తండ్రి, నా ప్రక్కనే ఉన్నటువంటి ఈ యువకుడు నిజంగానే నీ అల్లుడు, నిజంగానే భృగువంశస్థుడైనటువంటి చ్యవనుడే అని సుకన్య నా భర్త సుందరమైనటువంటి యవ్వన రూపాన్ని పొందినటువంటి ఆ విధానాన్నంతటినీ తండ్రికి వివరించిన తర్వాత శర్యాతి మహారాజు చాలా ఆశ్చర్యపడి పరమప్రీతితో సుకన్యను ఆలింగనం చేసుకున్నాడు. ఇక చ్యవనముని తన శక్తి చేత శర్యాతి మహారాజు ద్వారా సోమయజ్ఞాన్ని నిర్వహింపచేసి సోమరసపానమునకు అనర్హులైనప్పటికీ అశ్వినీ కుమారులకు సోమరస పూర్ణ పాత్రను ఇచ్చాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము నలభై మూడవ శ్లోకము. కామాత్మాన స్వర్గపరా జన్మ కర్మ ఫలప్రదాం క్రియా విశేష బహుళాం భోగైశ్వర్యగతిం ప్రతి. కామాత్మాన స్వర్గపరా జన్మ కర్మ ఫలప్రదాం క్రియా విశేష బహుళాం భోగైశ్వర్యగతిం ప్రతి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.